ప్రభుత్వం వచ్చి 300 రోజులైంది.
హ్మ్.
ఎందుకు లోపలేలేదు? ఎవరిని వేశారు? ఎవరో పోలీస్ ఆఫీసర్. ఏం తేల్చారు అందులో?
హ్మ్. హ్మ్.
ఏం బయట పెట్టారు?
హ్మ్.
కేసీఆర్ పేరు బయట పెట్టారా? కేటీఆర్ పేరు బయట పెట్టారు? రిమాండ్ రిపోర్ట్లో ఉండాలిగా ఆఫీసర్లది.
అవును. హ్మ్.
ఎవరి పేర్లు చెప్పారు? మళ్ళీ అక్కడేదో అమెరికాలో ఉన్న అధికారుల పేర్లు అనేది పెట్టారు, అంతే కదా.
అవును. అవును.
అంతమించి ఏం జరిగింది?
హ్మ్.
ఫోన్ ట్యాపింగ్ జరగదు అని చెప్పే వెర్రోని కాదు నేను.
హ్మ్.
ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్లు జరుగుతున్నాయి.
అంటే ఎవరు అధికారంలో ఉన్నా చేసేస్తారా?
రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఫోన్ ట్యాపింగ్ అనేటటువంటిది రెగ్యులర్గా జరుగుతూనే ఉంది.
అవును. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో ఫోన్ ట్యాపింగ్ ఒక ఫార్ములా ఏంటంటే, అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు సదరు టెలికాం సంస్థలకి ఇచ్చి చేయించేవాళ్ళు.
హ్మ్.
తర్వాత కోర్టుల ఆదేశాల మేరకు అట్లా చెయ్యాలంటే ఒక రూల్ పెట్టేశారు.
హ్మ్.
ఐపీఎస్ అధికారి స్థాయి వాళ్ళు, అది జిల్లా ఎస్పీ స్థాయి అధికారి రిటర్న్గా ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
దాంతోపాటుగా ఎఫ్ఐఆర్ కాపీ కూడా మెన్షన్ చేయాలి.
హ్మ్.
సో అండ్ సో కేసులో నిందితులు కాబట్టి ఈ నిందితుడికి సంబంధించి సో అండ్ సో సంబంధాల గురించి మేము ట్రేస్ చేస్తున్నాం కాబట్టి మీరు ఆ ఫోన్ని సంబంధించి ట్రాక్ చేసి రికార్డ్ చేసి ఆ ఆడియోస్ మాకు ఇవ్వండి అని ఎస్పీ స్థాయి అధికారి ఓకే చేయాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా తేడాలు జరిగినాయి. లైక్ jagan కేసులప్పుడు jagan ని కాపాడడం కోసం రఘురామకృష్ణరాజు సలహాతో ఎవరైతే జేడీ లక్ష్మీనారాయణకి సంబంధించిన ఫోన్ ఏం చేశారు, మహారాష్ట్రలో కేసులో నిందితుడి అకౌంట్లో రాసి అతని ఫోన్ని ట్యాప్ చేశారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడే కదా రాధాకృష్ణ ఈయనకి ఎన్నిసార్లు మాట్లాడుకున్నారు, ఎవరు అమ్మాయితో ఎన్నిసార్లు మాట్లాడుకున్నారు, ఇదంతా రాసుకొచ్చారు.
అవును.
తద్వారా అతన్ని కంట్రోల్లో పెట్టే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఏం చేశారు?